హాయ్ హలో ఎవ్రీవన్, ఈవేళ అయితే బీన్స్ పిక్కల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఆయిల్ వేసి ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. బీన్స్ అయితే చూసారా కడిగేసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్ అయితే వేగిపోయిన తర్వాత బీన్స్ పిక్కలు అయితే యాడ్ చేసేద్దామండి. తర్వాత టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను, అవి కూడా యాడ్ చేసేస్తాను. కొంచెం కచ్చపిచ్చ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీ చేసి పెట్టానండి. కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, కొంచెం కారం, అంతేనండి. చాలా ఈజీ తయారు చేసుకోవడం. చూసేద్దానండి. నాకు ఆనియన్స్ అయితే బాగా అయిపోయినాయి చూసారా. వేగిపోయిన తర్వాత బీన్స్ యాడ్ చేసేస్తాను. చలికాలంలో టేస్టీగా ఉంటుందండి. నోటికైతే మనకి కూరలో డిఫరెన్స్గా కావాలనిపిస్తుంది. ఇది అయితే డిఫరెన్స్ కర్రీ ఏనండి, మనకి డిఫరెన్స్గా కావాలనిపిస్తుంది కదా. ఆనియన్స్ అయిపోయాక బీన్స్ వేస్తాను కదండి, సరే టమాటా యాడ్ చేసుకుంటాను. కొంచెం సాల్ట్ వేసి అయితే మాత్రం అలా కలుపుకుంటూ మూత పెడతా. సాల్ట్ అయితే ముందే వేయలేదండి, సారీ, ఎందుకంటే పిక్కలు ఉడకవు కదా, అందుకే సాల్ట్ ముందే యాడ్ చేయలేదు ఈరోజు. కారం వేస్తున్నాను, కొంచెం కలిపేసుకొని పసుపు కొంచెం వేసానండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం గరం మసాలా. చూసారా, వీడియో అయితే స్టక్ అయిపోతుంది, సరిగ్గా రావట్లేదండి, స్టోరేజ్ బిల్ అయిపోయి అయితే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేస్తాను చూసారా. తర్వాత కొంచెం అటు ఇటు కలిపి ఒక్క నిమిషం మూత పెట్టేసి ఆ తర్వాత అండి మళ్ళీని కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేశాను. అది కూడా అయిపోయాక ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకొని మనం హైలో పెట్టినా సే మీడియం ఫ్లోలో పెట్టినా పర్లేదండి. స్టవ్ గ్లాస్ వాటర్ వేసాను, మీడియంలో పెట్టినా హైలో పెట్టినా పర్లేదు, కూర అయితే దగ్గరికి అయిపోద్దండి. చూసారా, ఫైనల్లీ చూసారా అయిపోయిందండి. చాలా టేస్టీ ఉంటుందండి. మనకు ఆలు మసాలా ఆలు కర్రీలా ఉంటుంది ఇది కూడా, చాలా బాగుంటుంది. ఓకే అండి, నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసే వాళ్ళైతే. నా కర్రీ అయితే తయారైపోయింది చూసారా, ఎంతో టేస్టీ అండి. సింపుల్ రెసిపీ ఇది, చాలా టేస్టీ. మనకి మసాలా కర్రీస్ ఏమన్నా చేసుకుంటాం కదా, దానికి లెవెల్లో ఉంటుంది, ఒక లెవెల్లో. కానీ అన్ని సైడ్లు దొరకవు కదా బీన్స్, రేర్గా దొరికితే సీజన్ వైజ్ ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. అది కూడా అన్ని స్టేట్లలో అంత లెక్క దొరకవు, రేర్గానే దొరుకుతాయి ఇవి. బీన్స్ పిక్కలు అంటారు ఇవి, అందరికీ తెలుసో తెలియదో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే వేరే వేరే ప్లేసుల్లో నేను ఉండేటప్పుడు అండి, వేరే వేరే స్టేట్లలో ఇవి దొరికే కాదు నాకు. మాకు మా ఊళ్ళో ఇక్కడ ఇక్కడ ఉండేటప్పుడే దొరుకుతున్నాయండి, మా సైడ్ ఉండేటప్పుడే. వేరే స్టేట్లో ఉండేటప్పుడు నాకైతే ఎప్పుడు దొరకలేదు, రేర్గానే దొరుకుతాయి. అందుకే ఈ సీజన్లోని వేరే వేరే కొన్ని స్టేట్లోనే దొరుకుతాయి అంటున్నాను. నచ్చిన వాళ్ళు ఒక లైక్ అయితే చేసేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
రేపైతే డిఫరెన్స్గా ఏ కర్రీ చేద్దామో మీరే కామెంట్ చేయండి, ఆ కర్రీ తయారైతే చేసేస్తాను. చూసారా, సింపుల్గా అయిపోయింది. ఈ బీన్స్ పిక్కల కర్రీ మా బాబుకి అయితే చాలా ఇష్టం అండి. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో, చాలా మెత్తగా ఉడికిపోతుందండి. అసలు అంటే చాలా అంటే చాలా మెత్తగా ఉడికిపోతుంది. అలా ఉడికిపోతేనే టేస్ట్ బాగుంటుందన్నమాట, చాలా మెత్తగా ఉడికిపోతే. ఫైనల్లీ కూర అయితే తయారైపోయిందండి. ఓకే అండి, బాయ్ బాయ్. లైక్ చేయండి మర్చిపోకుండా.